చాలా బాగుంది. కుర్చీలో కూర్చొని తింటున్నారని ఏమనుకోకండి, ఇంటి పని జరుగుతుంది. సో కింద కూర్చొని తినడానికి అసలు ప్లేస్ లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడివేడిగా తింటుంటే ఇంకా బాగుంటుంది. సో ఒకసారి రెసిపీ నాతో పాటు మీరు కూడా చూసేయండి.
హలో అండి అందరికీ, welcome to my channel. మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదా, అందుకే ఈరోజు సండే స్పెషల్గా మంచి ragi sangati కోడికూర అయితే చేస్తున్నానండి. రాగి సంగటిలోకి కోడికూర ఎప్పుడైనా పులుసులా ఉంటేనే బాగుంటుంది. బాగా దగ్గరగా అయితే కలుపుకోవడానికి అంత టేస్ట్గా కూడా అనిపించదు అనమాట. ఇక్కడ కోడికూర నేను పులుసులాగా చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకులు రెండు మూడు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను. ముందే వాటర్ పోసేయకుండా చికెన్ లోంచే చాలా వరకు వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి దాంతోనే ఉడికించుకొని బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. నాన్ వెజ్ అనేసరికి మాక్సిమం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకున్నాను. మళ్ళీ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ముక్క బాగా మగ్గి ఉప్పు కారం పట్టిన తర్వాత ఇందులోనే పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒక్కసారి కదుపుకొని ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉడకనివ్వాలి. టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ముక్క మునిగేంత వరకు నీరు పోసుకోవాలి. మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా గసగసాలు వేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకొని అది కూడా ఇందులో వేసేసుకోవాలి. లాస్ట్ లో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ పూర్తిగా ఉడికి దగ్గర పడిన తర్వాత లాస్ట్ లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. కోడికూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ragi sangati చేసుకుందాం. ragi sangati ముద్దలా అవ్వాలి కాబట్టి దీనికి రేషన్ బియ్యం వాడితే మంచిది, లేదంటే కొత్త బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కొలత కొలది వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఐదు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. బియ్యం బాగా ఉడికి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఒక కప్పు వరకు రాగి పిండిని వేసేసుకొని కదపకుండా కొంచెంసేపు అలాగే మగ్గనివ్వాలి. ఆవిరికి రాగిపిండి బాగా మగ్గి మెత్తబడుతుంది. అప్పుడు ఒక గరిటె గాని ఇలాంటిది గాని తీసుకొని బాగా రుబ్బుకోవాలన్నమాట. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడే మెత్తగా రుబ్బేసుకొని ఒక ముద్దలా చుట్టి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ కలుపుకుంటే ముద్ద అయితే చాలా సాఫ్ట్ గా వస్తుంది. బాగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెకి నెయ్యి గాని లేదా లైట్ గా ఆయిల్ గాని పూసుకొని దాంట్లోకి ఇలా సపరేట్ గా తీసుకొని ఇలా చుట్టు చుడుతూ ఉంటుంటే ముద్ద అయితే అవుతుంది. ఇప్పుడు వేడివేడిగా రాగి ముద్ద కోడికూర కూడా రెడీ అయిపోయినాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చొని ఈ రాగి ముద్దలో కొద్దిగా నెయ్యి వేసుకొని పైన కోడికూర వేసుకొని తింటుంటే ఉంటదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీలైతే మీరు కూడా ఈ సండే ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching.